Nellore నగరంలో కొత్తగా లాంచింగ్ అవుతున్న 9TV ప్రేక్షకులకు అలాగే ప్రజలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా శుభాకాంక్షలు. ఈ 9TV కొత్తగా లాంచింగ్ అవుతుంది. ఈ సందర్భంగా 9TV యాజమాన్యానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేను కోరేదేమనగా, ప్రజలు చాలా డబ్బుని కోల్పోతున్నారు. ముఖ్యంగా సైబర్ అలాగే పోక్సో నేరాలు, మాదక ద్రవ్యాలు వల్ల ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. ప్రజలకి ఈ యొక్క సైబర్ నేరాల యొక్క ఏ విధంగా మోసపోతారు, అలాగే గంజాయి, ఈ మాదక ద్రవ్యాలు తీసుకున్నందువల్ల రోడ్డు ప్రమాదాలు కూడా హెల్మెట్ లేకుండా వెళ్ళటం వల్ల వాళ్ళ విలువైన ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ప్రజలకు మేలు చేయవలసిందిగా మీ మీడియా యాజమాన్యం వ్యవహరించాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. ప్రజలకు కూడా తెలియజేసేదేమనగా ఈ 9TV యాజమాన్యాన్ని ప్రజలను ప్రోత్సహించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.